హాయ్ అండి. ఈరోజు నా వీడియోలో పీసీఓడి నేను ఎలా క్లియర్ చేసుకున్నాను, అలాగే నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది, నాకు ఎన్ని రోజుల్లో ఈ పీసీఓడి అనేది క్లియర్ అయిపోయింది అన్నది మీకు చెప్పాలనుకుంటున్నాను. చాలామందికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా లైక్ అయితే చేసేయండి. ముందుగా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే పీసీఓడి నాకు ఎప్పుడు స్టార్ట్ అయింది అనేదే కదా. పీసీఓడి కన్నా ముందు నా లైఫ్ స్టైల్ గురించి చెప్తాను. నేను 2017లో నేను జుంబాలో జాయిన్ అయ్యాను అనమాట. అప్పటికి నా వెయిట్ వచ్చేసి 67. కొద్దిగా వెయిట్ తగ్గితే బాగుంటుందని చెప్పేసి నేను జుంబాలో జాయిన్ అయ్యాను. 1 మంత్కి నేను 3 kgs అయితే వెయిట్ లాస్ అయ్యాను. అలాగే మాకు ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. ట్రాన్స్ఫర్ అయిపోవడంతో నాకు ఇంకా ఎక్సర్సైజ్ చేయడానికి కానీ అలాగే డైట్ ఫాలో అవడానికి కానీ కొద్దిగా వీలు కుదరలేదు. ఒక 2 years అయితే గ్యాప్ ఇచ్చాను. గ్యాప్ ఇచ్చిన తర్వాత మరలా 69, 70కి వచ్చేసాను అనమాట. సరే ఇంకా వెయిట్ లాస్ అవ్వాలి ఖచ్చితంగా అని చెప్పి నేను మరలా డైట్ ఫాలో అవడం అలాగే ఎక్సర్సైజ్ చేయడం ఇవన్నిటితోనే నేను మరలా 63కి అయితే వచ్చేసాను. So happy. అలాగే కొన్ని ఇంట్లో ఫంక్షన్స్ ఉండడం వల్ల కానీ లేదా ఊర్లో వెళ్ళాల్సిన అవసరం వచ్చినప్పుడు నేను డైట్ చేయలేదన్నమాట. డైట్ ఫాలో అవ్వలేదు, అలాగే వర్కౌట్ కూడా ఫాలో అవ్వలేదు. దీనివల్ల నాకు ఏంటంటే ఇంకెందుకులే వద్దు, ఇంకా మానేద్దాము, ఇంకా అంతగా 70 కన్నా నేను ఎక్కువ పెరగను కదా అనే నమ్మకంతో నేను మానేశాను. ఇంకా మానేద్దామనే ఉద్దేశంతోనే మానేశాను. మానేసిన తర్వాత నాకు ఏంటంటే సడన్గా పీరియడ్స్ ఆగిపోయినాయి. 2024లోనే పీరియడ్స్ ఆగిపోతే సరే ఎందుకు ఆగిపోయినాయి అని ఒకసారి లేడీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వెళ్తే 4 months వరకు రాలేదనమాట. వెళ్తే ఆవిడ పీసీఓడి వచ్చిందమ్మ నీకు, నువ్వు ఖచ్చితంగా మెడిసిన్స్ అయితే వాడాలని చెప్పి నాకు 10 డేస్కి మెడిసిన్స్ ఇచ్చారు. మెడిసిన్స్ వాడి 10 డేస్ తర్వాత రమ్మన్నారు. వాడిన తర్వాత నాకు పీరియడ్స్ వచ్చాయి. అలాగే వెళ్ళాను. తర్వాత మరలా ఆవిడ అన్నారు, ఇక ఇదే అలవాటు చేసుకుంటే కనుక లైఫ్ లాంగ్ ఇంకా ట్యాబ్లెట్స్ అయితే వాడాల్సి ఉంటుంది, ట్యాబ్లెట్స్ ద్వారానే వస్తుంది ఇంకా డేట్స్ అనేవి. మీరు ఏం ఆప్షన్ తీసుకుంటారో అది మీ ఇష్టము. మీకు మెడిసిన్స్ వాడే అవకాశం ఉంది కాబట్టి మెడిసిన్స్ అయితే 3 monthsకి ఇచ్చేస్తాను అన్నారు. నేను వద్దు మేడం, ఒక 10 డేస్కి అయితే ఇవ్వండి చాలు అన్నాను. తర్వాత 10 డేస్కి ఆవిడ మెడిసిన్స్ రాయడం జరిగింది. నాకు మెడిసిన్స్ ద్వారా కన్నా కూడా న్యాచురల్గా తగ్గించుకోవాలి, సమస్యని ఎలా ఎదుర్కోవాలి అనుకుంటూ ఉన్నాను. ఆ తర్వాత మరలా నా పాత లైఫ్ స్టైల్ వర్కౌట్ చేయడం, డైట్ చేయడం అవి మళ్ళీ స్టార్ట్ చేశాను. డైట్ అంటే నేను మొత్తం కడుపు మార్చేసుకుని ఏమీ తినకుండా ఉండనండి. నా పాత వీడియోస్ చూస్తే మీకు నేను వైట్ రైస్ తింటాను, అలాగే వెజిటేబుల్స్ కూడా తింటాను. అలా కొద్దిగా పోర్షన్ కంట్రోల్, అలాగే టైం టు టైం స్లీపింగ్, టైం టు టైం భోంచేయడం, ఇలాంటివన్నీ అన్నమాట కరెక్ట్గా చేస్తూ ఉంటాను. ఆ విధంగా మరలా నేను స్టార్ట్ చేయడం జరిగింది. చేయగానే నాకు 1 మంత్లోనే రిజల్ట్ తెలిసిందనమాట. పీరియడ్స్ అయితే రెగ్యులర్గా వస్తున్నాయి. మరలా నేను టెస్ట్ చేయించుకున్నాను, PCOD ఉందా లేదా అని. మరలా స్కానింగ్ అవి తీయించుకుంటే అసలు ఏమీ లేదు, క్యూర్ అయిపోయింది, నో ప్రాబ్లం అనమాట. ఇప్పటి వరకు కూడా నేను ఎటువంటి మెడిసిన్ వాడకుండా నా న్యాచురల్ పద్ధతిలోనే నేనైతే PCODని క్లియర్ చేసేసుకున్నాను. నాకు ఇప్పుడు ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. మెడిసిన్స్ కూడా నేను ఏమీ వాడట్లేదు. కూడా వెయిట్ లాస్ అయిపోవాలి అనేదే కాకుండా మనం ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ని కూడా మనం ఫస్ట్ క్లియర్ చేసుకొని ఆ తర్వాత మన లైఫ్ స్టైల్ మార్చుకుంటే ఆటోమేటిక్గా మనం వెయిట్ లాస్ అనేది అవుతాము. అలాగే ఉన్నట్టుండి సడన్గా వెయిట్ గెయిన్ అయిపోయిన వాళ్ళు కూడా ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. అప్పుడు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేవు అన్నప్పుడు మాత్రమే మనం డైట్ తీసుకోవడం, అలాగే వర్కౌట్స్ అవి చేసుకోవడం మంచిది. ముందుగా మనం ఉన్న ప్రాబ్లమ్ని పక్కన పెట్టేసి వెయిట్ తగ్గాలి వెయిట్ తగ్గాలని తినడం మానేస్తే ఆ ప్రాబ్లం ఇంకా పెద్దదవుతుందే తప్ప తగ్గదు. కాబట్టి ముందు మనకున్న ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి అంటే మనం ఈ చిన్న చిన్న మార్పులు మన లైఫ్ స్టైల్లో తప్పకుండా చేసుకోవాలి. అలాగే శారీరక శ్రమ అనేది బాడీకి చాలా ఇంపార్టెంట్. అది మరి ముఖ్యంగా లేడీస్కి ఇంపార్టెంట్. ఈ మధ్యకాలంలో తగ్గిపోయింది కాబట్టి మనకి పీసీఓడీలు, పీసీఓఎస్లు అలాంటివి వస్తున్నాయి. శారీరక శ్రమతో పాటు మనకి స్ట్రెస్ కూడా తగ్గించుకోవాలి. ఆ స్ట్రెస్ అనేది తగ్గించుకున్నప్పుడు, మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మాత్రమే మన దగ్గరికి ఎటువంటి రోగాలు కూడా దరిచేరవని నేను నమ్ముతున్నాను. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.